Friends, welcome back to my channel A B S world by Ramya. ఇది చూసారు కదండి, తోటకూర కాడలు మా పెరట్లో అనమాట. ఈరోజు మన ఒంటికి ఎంతో చలవ చేసే తోటకూర కాడలు విత్ శనగపప్పు కర్రీ చూపిస్తాను. తోటకూర కాడలను అయితే ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆకును పక్కకు పెట్టేసుకోండి ఫ్రెండ్స్. నైటే శనగపప్పు చిన్న కప్ ఆఫ్ శనగపప్పు అయితే నానబెట్టుకోండి. అది ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోండి నెక్స్ట్ డే మార్నింగ్కి. అండ్ ఒక దా చిట్టి దాకా పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసిన తర్వాత అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకొని తోటకూర కాడలు కూడా వేసి మెత్తగా ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు యాడ్ చేసుకోండి. అవి బాగా మెత్తగా అయ్యాక మనం ఉడకబెట్టిన శనగపప్పు అనేది అందులో యాడ్ చేసేయండి విత్ వాటర్తో. అది కూడా ఒక ఉడుకు వచ్చిన తర్వాత కారం వేసుకొని ఒక ఉడుకు రానివ్వండి. దగ్గరకు వచ్చాక ధనియాల పొడి అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన తోటకూర కాడలు విత్ శనగపప్పు కర్రీ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఒంటికి చాలా చలవ వచ్చేస్తుందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి friends. Thank you for watching.